మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు శ్రీ,
ఎస్సీల ఉపవర్గీకరణకు పచ్చజెండా. వెనుకబాటుతనం ఆధారంగా వర్గీకరించుకోవచ్చు. ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది. ఇదైతే దేని గురించి అంటే, నిన్న సుప్రీంకోర్టు అయితే జడ్జిమెంట్ అయితే ఇచ్చింది. దేని గురించి అంటే, ఎస్సీలు అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళకైతే ఉపవర్గీకరించుకోవడానికి అయితే మేమైతే హెల్ప్ చేస్తామని అయితే అంటుంది. ఇంకా ఇదైతే 6:1 ఆధిక్యంలో సుప్రీంకోర్టు. ఇదైతే నిన్న సుప్రీంకోర్టులో అయితే 60 మొత్తం 5 7 బెంచ్ జడ్జిమెంట్ అయితే ఉంటుంది. ఆ 7 మెంబర్స్లో అయితే 6 మెంబర్స్ అయితే ఒప్పుకున్నారు, ఇంకా 1 మెంబర్ అయితే ఒప్పుకోలేదు. న్యూయార్క్ల బెగరి కంచ. ఇదైతే ఒక బెగరి కంచ అంటే సిల్వర్తో అయితే ఒక దాని మీద చెక్క అయితే పెడతారు. అదైతే నిన్న అయితే ఓపెన్ అయితే చేశారంట. నేడు జాబ్ క్యాలెండర్ విడుదల, శాసనసభలో ప్రకటించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇది ఈరోజైతే జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేస్తారంట అసెంబ్లీలో. దద్దరిల్లిన అసెంబ్లీ, నల్ల బ్యాజీల ధరించి వచ్చిన భారాస సభ్యులు. ఇదైతే నల్ల బ్యాచ్ అని ఒకటైతే ఇక్కడైతే పెట్టుకొని అయితే అందరైతే బీఆర్ఎస్ వాళ్ళు అయితే బయటకైతే వచ్చారంట అసెంబ్లీ నుంచి. జూనియర్ రెవెన్యూ అధికారులు వస్తున్నారు. రెవెన్యూ గ్రామానికి ఒక జిఆర్ఓ. గురిమల్లి కుదిరింది. స్వప్నిల్కు కంసం అనూహ్య పతనం. ఇదైతే స్వప్నిల్ గారైతే షూటింగ్లో అయితే సిల్వర్ అయితే వచ్చిందంట. వేగంగా నిండుతున్న సాగర్. ఇదైతే నాగార్జున సాగర్ అయితే నిండిపోతుందంట వాటర్తో అయితే.
States have right to sub-qualify SC for quotas. Top court. Top court means Supreme Court. This is about the SC. SC means scheduled caste. Foundation led for Young India Skill University. This is about a university. Righteousness ultimately prevails, says MRPS leader. Job calendar to be released in assembly today. Another U-turn by BRS MLA Bandla Krishna Mohan Reddy.
న్యూయార్క్ల బేగరి కంచ. ఎస్సీల వర్గీకరణకు పచ్చ జెండా, ప్రైవేటు వర్సిటీలకు పచ్చ జెండా. ఇదైతే ప్రైవేటు హాస్టల్స్ అయితే ఉంటాయి కదా, వాటికి అయితే అంగీకరించారంట. 5 నుంచి 9 వరకు స్వచ్ఛందం పచ్చదనం. ఇదైతే సీతక్క గారు అయితే అంటున్నారు. ఆగస్టు 5 నుంచి 9 వరకు అయితే స్వచ్ఛదనం ఇంకా పచ్చదనం అంటే గ్రీన్నెస్ ఇంకా శాంతి గురించి. రాష్ట్రాల్లో మహిళలకు రక్షణ కరవు. ఇదైతే కేటీఆర్ గారు అయితే అంటున్నారు.
Terror grips Narsingi residents as second bullet enters house. Program to arm healthcare workers with AI enabled skills. New guidelines for clearing LRS applications. NMDC Hyderabad Marathon receives affiliation from World Athletics. Warangal CP urges students to champion drug-free society. Second accused held in Vanasthalipuram gang rape case. ED raids AP Mahesh Cooperative Urban Bank, seizes 4.27 crore jewellery. Police aspirants stage protest in Hyderabad.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. చిన్న పరిశ్రమలకు చేయూత, భవితకు భరోసా. రానున్న 5 ఏళ్లలో కేంద్ర బడ్జెట్ ప్రాధాన్యమివ్వనున్న 9 అంశాల్లో ఉపాధి కల్పన, పారిశ్రామికోత్పత్తి వృద్ధి కూడా ఉన్నాయి. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల రంగం ఈ రెండు అంశాల్లో ముందుంది. తాజా కేంద్ర పద్దుల్లో ప్రకటించిన ప్రోత్సాహక పథకాలను ఔత్సాహిక వ్యవస్థాపకులు అందిపుచ్చుకోవాలి. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే రానున్న 5 ఏళ్ల కేంద్ర బడ్జెట్ అంటే ఇప్పుడు ఇంకా మళ్ళీ వచ్చే బడ్జెట్లో అయితే ఇంకా 9 ప్రాధాన్య 9 అంశాలకైతే ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారంట. ఇప్పుడైతే ఇప్పుడు చిన్న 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 అయితే డెవలప్ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు అంటే, సూక్ష్మ అంటే మైక్రో, చిన్న అంటే స్మాల్, మధ్య తరహా అంటే మిడిల్ పరిశ్రమలు. Micro, small, medium companies ఇవైతే ఇప్పుడిప్పుడే డెవలప్ అయితే అవుతున్నాయి. దానివల్ల అయితే ఇంకొంచెం ప్రోత్సహిస్తే వాళ్ళైతే ఫుల్గా అయితే డెవలప్ అయితే అవుతారు. ఇప్పుడు రానున్న బడ్జెట్లో అయితే దీనికైతే ఎక్కువ ప్రాధాన్యం అయితే ఇస్తారంట. ఇంకా దీనివల్ల అయితే ఎక్కువ పెరిగైతే వాళ్ళకైతే యూజ్ అయితే అవుతుందంట. ఎగుమతులకు దన్ను. ఎగుమతులు అంటే ఇంకెక్కువ గెయిన్ అంటే మనీ అయితే ఇంకెక్కువ రావడానికి అయితే చూస్తున్నారంట. దానివల్ల అయితే దేశానికి అయితే యూజ్ అయితే అవుతుంది. వ్యవస్థాపకులకు ప్రోత్సాహం. వ్యవస్థాపకులు వాళ్ళకైతే ప్రోత్సాహం అయితే ఇస్తారని అయితే అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, విశ్వక్రీడలపై యుద్ధ క్రీడలు. ఒలింపిక్స్ అంటే మహాసంబరం, ప్రపంచ దేశాల క్రీడా సంగమం. ఈ క్రీడలో ఆధిపత్యం మాత్రం మూడు దేశాలదే. 2000 సంవత్సరం వరకు అమెరికా, రష్యా నువ్వా నేనా అన్నట్లు పతకాల కోసం పోరాడాయి. ఆపై చైనా పోటీలోకి వచ్చింది. మాస్కో ఈసారి ఆడుతున్న ప్రత్యర్థులకు ఏమాత్రం పోటీ కాదు. ఎందుకంటే ప్యారిస్ క్రీడల్లో ఆ దేశం నుంచి తలపడుతున్నది కేవలం 15 మంది అథ్లెట్లే. ఉక్రెయిన్తో యుద్ధమే అందుకు కారణం.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడు అప్పట్లో అయితే ఏమైందంటే, ఇప్పుడు అమెరికా ఒలింపిక్స్లో అయితే అమెరికా అలాగే రష్యా ఈ రెండు దేశాలే చాలా బాగా అయితే ఆడేవి. వీళ్ళ నుంచే చాలా మంది అథ్లెట్లు వచ్చేవారు. అలాగే వీళ్ళకి చాలా చాలా వరకు పథకాలు అయితే వచ్చాయి. కానీ ఇప్పుడైతే చైనా అయితే రంగంలోకి అయితే దిగింది. చైనా వచ్చిన తర్వాత రష్యా అయితే థర్డ్ ప్లేస్లో అయితే పడిపోయింది. మళ్ళీ దాంట్లో నుంచి అయితే 15 అథ్లెట్లే వచ్చారు. 15 ఎందుకు వచ్చారంటే, ఇప్పుడు రష్యా ఇంకా ఉక్రెయిన్కి అయితే మొత్తం గొడవలు అవ్వడం వల్ల వార్స్ అయితే అవుతున్నాయి కాబట్టి కొంతమంది వచ్చారు ప్యారిస్కి అయితే. ఫ్రాన్స్కి అయితే ఓన్లీ 15 మెంబర్సే వెళ్ళారు అక్కడికి.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే అప్పుడు ఒలింపిక్స్లో అయితే చాలా అయితే బాగా అయితే ఆడేవారు. ఇప్పుడు 2000 ఇయర్లో అయితే చాలా ఇప్పుడు అమెరికా ఇంకా రష్యా అయితే వాళ్ళిద్దరైతే టాప్ ప్లేసెస్లో అయితే ఉండేవారంట. ఇప్పుడైతే ఎందుకు లేరంటే ఇప్పుడు చైనా అయితే ఫస్ట్లో ఉంది, మధ్యలో అయితే చైనా వచ్చి అయితే ఇప్పుడు ఈసారి అయితే రష్యా నుంచి అయితే మాస్కో అంటే రష్యా క్యాపిటల్ మాస్కో. ఇప్పుడు రష్యా నుంచి అయితే మొత్తం ఓన్లీ 15 అథ్లెట్స్ అయితే వచ్చారు ఈ ప్యారిస్కి అయితే. ఎందుకంటే ఇప్పుడు ఉక్రెయిన్తో యుద్ధం కాబట్టి, ఉక్రెయిన్తో యుద్ధం ఎందుకంటే ఇప్పుడు అమెరికా చైనా అయితే ఉక్రెయిన్కి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. అందుకోసం అయితే అవి అయితే ఫస్ట్ ప్లేస్లో అయితే ఉన్నాయి. అందుకోసం యుద్ధం ద్వారా అయితే రష్యా అథ్లెట్స్ అయితే కొంతమంది అయితే వచ్చారని అయితే అంటున్నారు. క్రీడా స్ఫూర్తికి చోటేది? ఇప్పుడు మొత్తం మీద అయితే దీంట్లో కూడా మొత్తం గొడవలు అవుతున్నాయి. ఇక క్రీడా స్ఫూర్తులు ఎందుకని అయితే అంటున్నారు, ఇంకా చోటు ఏది దానికని అయితే అంటున్నారు.
Rescue operations continue in Wayanad. TN sets up help desk in Wayanad. TN means Tamil Nadu. Army moved men, materials from far and wide to tough terrain. Kumaraswamy agrees to join BJP led Padayatra. Withdraw show cause notice served on CM.
కదిలిన విద్యార్థి లోకం, మైదానాలు శుభ్రం. ఇదైతే ఇప్పుడు స్టూడెంట్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చి అయితే ఇప్పుడు గ్రౌండ్స్ అయితే ఉంటాయి కదా, వాటిని అయితే క్లీన్ అయితే చేస్తున్నారంట. ఇప్పుడు ఎన్సీసీ వాళ్ళు కూడా అయితే ఇదే చేస్తారు, ఎన్సీసీ వాళ్ళు అయితే చేస్తున్నారంట.
Bill to set up Young India's Skills University passed in Assembly. Strategic move for economic growth. SC verdict on ABCD held. Ponnam thanks CM Bhatti for not to Gouravelli project.
ఇప్పుడు సిరి పేజ్ బాలలకు పదవి విరమణ కానుక. ఇదైతే ఇప్పుడు చిన్న పిల్లల కోసం అయితే ఈ బడ్జెట్లో అయితే కొంచెం
రిటైర్మెంట్ వరకు.
రిటైర్మెంట్ వరకు అయితే కొంచెం కొంచెం అయితే మనీ అయితే ఇస్తారంట. కారు కొంటున్నారా? ఇదైతే కారు కొంటున్నారా, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలని అయితే అంటున్నారు కొత్తగా. రిఫండ్ కోసం ఎదురు చూస్తుంటే అంటే ఇదైతే అందరైతే రిఫండ్ IT refund కోసం అయితే ఎదురు చూస్తున్నారంట.
IT IT
సరిహద్దులు దాటొస్తున్న శీలావతి. శీలావతి అంటే డ్రగ్స్. సరిహద్దు
గంజాయి పేరు, ఒక గంజాయి పేరు.
ఒక గంజాయి పేరు. అవైతే మొత్తం బార్డర్స్ అవన్నీ అయితే దాటుకుంటూ అయితే వస్తున్నాయి, మన ఇండియాలో అయితే సప్లై అయితే అవుతున్నాయంట.
తెలంగాణలో తెలంగాణలో ఈ పై పై
నాడు జలకళ నేడు వెలవెల.
జలకళ
అంటే అయితే అప్పట్లో అయితే మొత్తం ఒక దగ్గర అయితే వాటర్ అయితే ఉన్నాయి.
ఎక్కడ?
దేవరుప్పుల, ఇదైతే దేవరుప్పుల అనేది మా ఊరే. అక్కడైతే వాటర్ అయితే
డ్యామ్ ఇదైతే అక్కడ అయితే ఒక పెద్ద చెక్ డ్యామ్ అయితే ఉంటుంది.
అదే
దాంట్లో అయితే చాలా వరకు వాటర్ అయితే స్టోరేజ్ అవుతూ ఉండేవి.
పోయిన సంవత్సరం ఇప్పటివరకు అట్లున్నది, ఇప్పుడు ఇట్లున్నది అని రాసిన.
పోయిన ఇయర్ అయితే మొత్తం వాటర్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మొత్తం అక్కడైతే గ్రాస్ అయితే వచ్చి మొత్తం మట్టి అయితే ఉంది, వాటర్ ఏం వస్తలేవు.
నేల రాలింది.
నేల రాలిన విద్యా కుసుమం. ఇది అయితే ఒక ప్రైవేట్ వర్సిటీలో అయితే పైనుంచి అయితే బిల్డింగ్ అయితే ఒక బిల్డింగ్ అయితే కూలిపోయిందంట. దాన్ని
ఆత్మహత్య చేసుకున్నాడు, సూసైడ్.
సూసైడ్ అయితే చేసుకున్నారంట.
కుసుమం అంటే పువ్వు, కుసుమం అంటే పువ్వు.
కుసుమం అంటే పువ్వు, అంటే విద్యార్థి.
4 dead has cloud burst. Flash floods wreak havoc in Himachal. Above normal rain expected in August, September, says IMD. IMD means Indian Meteorological Department. Disaster Management built Tabled in Lok Sabha.
ఇప్పుడు ప్రతిభ పేజ్కి అయితే వచ్చాను. నిర్దిష్ట నియమాల్లో
అమరిన.
అమరిన సమూహాలు. ఇదైతే మ్యాథ్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే.
మళ్ళీ చదువు. ఇది చదువు.
నిర్దిష్ట నియమాల్లో అమరిన సమూహాలు.
నిర్దిష్ట నియమాల్లో.
నిర్దిష్ట నియమాలు. ఇదైతే మా సార్ ఐఐటి సార్ అయితే రాశారు ఈ పేపర్ని అయితే. అంటే పేపర్ అంటే ఈ మ్యాథ్స్ గురించి.
నీకు ఈయనేనా చెప్పేది? ఏం పేరు?
ఈ సార్ పేరైతే
ప్రశాంత్ రెడ్డి.
గోలి ప్రశాంత్.
గోలి ప్రశాంత్ రెడ్డి సార్. ఈయన మాకు ఐఐటి
మ్యాథ్
క్లాస్ అయితే తీసుకుంటారు. Evolve policy to remove quota for SCs, STs in creamy layer.
Creamy layer, creamy layer
In creamy layer, say judges. SC means scheduled caste And Supreme Court.
and Supreme Court.
ST means scheduled tribes. Observations on creamy layer among SCs cause confusion.
అంత దగ్గరగా పెట్టుకున్నారు, ఒక దూరం ఉండి అట్లా.
DPT to re-examine disability parameters of 6 civil servants. DPT means Department of Personnel and Training.
విలయాన్ని గుర్తించిన ఇస్రో ఉపగ్రహాలు.
ఏంటి?
విలయాన్ని
విలయాన్ని గుర్తించిన ఇస్రో ఉపగ్రహాలు.
ఉపగ్రహం.
వాయనాడ్ చిత్రాల విడుదల. ఇదైతే వాయనాడ్లో అయితే జరిగిన ఆ ప్రమాదంలో ఎట్లా వచ్చిందని అయితే ఇస్రో వాళ్ళు అయితే కనిపెట్టారంట.
విలయం, విలయం, విలయం అంటే మన కొండ చర్యలు విరిగిపడ్డాయి.
విలయం అంటే కొండ చర్యలు విరిగిపడడం, వాటిని అయితే విలయం అంటారు.
విలయం కాదు, విలయం కాదు, విలయం,
విలయం
దాన్ని అయితే విలయం అని అయితే అంటారు.
విలయం.
విలయం విలయం.
విలయం.
ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. ఇదైతే శ్రీధర్రావు గారు అయితే అంటున్నారు. ఉద్యోగాల భర్తీపై వర్గీకరణ ప్రభావం.
వృద్ధురాలిని. ఏ వృద్ధురాలిని.
వృద్ధురాలిన
మళ్ళా వృద్ధురాలిని.
వృద్ధురాలిని.
వృద్ధురాలిని చంపిన వీధి కుక్కలు.
వృద్ధురాలు అంటే ఎవరు? ముసలామె.
వృద్ధులామె అంటే ఒక ముసలామె అయితే.
మంచిగా చెప్పు.
వృద్ధులు అంటే ముసలి వాళ్ళు. వృద్ధులిని.
వృద్ధురాలు.
వృద్ధురాలు అంటే ఒక ముసలామె.
చెప్పు.
ఆమెనైతే కుక్కలైతే కరిచాయంట.
ఫస్ట్ చెప్పు ఒక ఎవరా.
వృద్ధుల రాలిని అంటే
వృద్ధురాలిని.
వృద్ధురాలిని అంటే ముసలామె. ఆమెనైతే వీధి కుక్కలైతే చంపేశాయంట.
Railways will soon add 2500 general coaches, says minister. Amid uproar over his remarks, Anurag hits back at Congress. Demand for debate on House Ministry.
ఏయ్ ఎవరు? మళ్ళా అది.
Demand for debate on House Ministry.
ఏయ్, ఏంటిది అది? అది మరి ఏం చెప్తాను?
Demand for debate on Home Ministry in the Rajya Sabha.
చెప్పు.
ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్. తుపాకీ పేలింది, కంసం గెలిచిన స్వప్నిల్. ఇదైతే షూటింగ్లో అయితే
కాంస్యం, కాంస్యం.
కంసం, కాంసం.
కాంస్యం.
శాలి శాలి.
గురించి శ్యా కాదా?
సా.
కాంస్యం.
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 కాంస్యం. ఇదైతే నిన్నటి షూటింగ్లో అయితే కాంస్యం అయితే స్వప్నిల్ గారు అయితే గెలుచుకున్నారంట.
Silver medal.
Bronze medal.
Bronze medal అయితే గెలుచుకున్నారంట 50 మీటర్స్ రైఫిల్ షూట్లో అయితే.
సిక్స్.
రైఫిల్ షూట్లో అయితే గుండె పగిలింది ఒలింపిక్స్లో నిఖత్.
ఒలింపిక్స్లో కాదు, ఒలింపిక్స్లో కాదు.
గుండె పగిలింది ఒలింపిక్స్లో.
ఒలింపిక్స్లో, ఒలింపిక్స్లో.
బాక్సింగ్లో.
బాక్సింగ్లో నిఖత్, బ్యాడ్మింటన్లో సింధు, సాత్విక్, చిరాగ్. ఇదైతే నిన్నటి ఒలింపిక్స్లో మ్యాచ్లో అయితే బాక్సింగ్లో నిఖత్, ఇంకా బ్యాడ్మింటన్లో సింధు, ఇంకా సాత్విక్, చిరాగ్ వాళ్ళైతే ఏం మంచిగా ఆడలేదంట.
Opposition targets center over roof leak in parliament, seeks discussion. Kharge demands details of center's job incentive schemes. Birla asks MPs to be alert to ask follow-up questions. CISF keeps a dossier on all its personnel, says minister.
ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్ మళ్ళీ. హాకీ జట్టుకు తొలి ఓటమి. ఇదైతే హాకీలో అయితే మన ఇండియా అయితే ఓడిపోయిందంట ఫస్ట్ టైం. వన్డే సిరీస్పై గురి, కోహ్లీ రోహిత్ పై అందరి దృష్టి. ఇదైతే వన్డే మ్యాచెస్ అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి ఈ రోజు నుంచి అయితే 2:30కి.
శ్రీలంక, శ్రీలంక, శ్రీలంక.
ఇదైతే ఈ వన్డే మ్యాచ్ అయితే శ్రీలంకతో అయితే జరుగుతుంది 5 డేస్ మొత్తం. ఇప్పుడైతే business page, Nifty at the rate
5 days ఎందుకు? వన్ డే అంటే వన్ డే, వన్ డే. అదేంటి మ్యాచ్?
One day match అంటే ఇదైతే ఒక రోజు మొత్తం అయితే జరుగుతుంది, దాన్నే వన్ డే మ్యాచ్ అంటారు. ఇప్పుడు business page, Nifty at the rate 25,000. ఇది అయితే నిఫ్టీ అయితే మొత్తం కంపెనీస్లో అయితే 25,000కి అయితే పెరిగిందంట.
అవి అంటే ఏంటి? అవంటే ఏంటి?
సెన్సెక్స్ అంటే ఇప్పుడు ఇదైతే బిఎస్సిని అయితే బిఎస్సిలో ఉన్న కంపెనీస్ అయితే చెక్ అయితే చేస్తుంది. బిఎస్సి అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. నిఫ్టీ అయితే ఎన్ఎస్సిలో ఉన్న కంపెనీస్ అయితే చెక్ అయితే చేస్తుంది. ఇప్పుడైతే కొన్ని కంపెనీస్ అయితే పెరిగాయంట నిఫ్టీలో అయితే. ఎన్ఎస్సి అంటే National stock exchange.
పాయింట్లు ఏంటి? పాయింట్లు, పాయింట్ పైసలు.
అన్ని పాయింట్లు పెరిగినాయి.
Points అయితే పెరిగినాయి.
25,011 points అయితే పెరిగాయంట.
ఆ పక్కన ఉన్నది ఏంటి?
ఇంట్రాడే.
ఇంట్రా డేటా చెప్పు కరెక్ట్.
ఇంట్రాడేలో.
ఇంట్రాడేలో 82,000 పాయింట్లకు సెన్సెక్స్. అమెరికా వడ్డీ రేట్ల
కోతలు.
కోతలపై.
కోతలపై ఆశల ప్రభావం. ఇదైతే ఇప్పుడు సెన్సెక్స్ అయితే 82,000కి అయితే పెరగనుందంట.
అమెరికా ఇంట్రెస్ట్ తగ్గించిందట.
దీన్ని అయితే అమెరికాలో అయితే ఇంట్రెస్ట్ అయితే తగ్గించారంట దీని మీద అయితే.
అందుకోసం మనకు లాభాలు.
అందుకోసం అయితే లాభాలు అయితే వస్తున్నాయి మనకైతే. వాణిజ్య సిలిండరు ధర 8.50 పెంపు. ఇదైతే సిలిండర్ ధర అయితే 8.50 అయితే పెంచారంట.
Commercial commercial
commercial.
Commercial సిలిండర్ని అయితే 8.50 అయితే పెంచారంట.
cylinder. కమర్షియల్ సిలిండర్ అంటే హోటళ్ళకు వాడతారు చూసినావా, వాటిని అంటారు. వాణిజ్యం అంటే బిజినెస్.
కమర్షియల్ సిలిండర్స్ అంటే ఇప్పుడు హోటల్స్లో, రెస్టారెంట్స్లో వాడే సిలిండర్స్ని కమర్షియల్ సిలిండర్స్ అయితే అంటారు.
తెలుగులో తెలుగులో
వాటికైతే 8.50 అంటారు. 8.50 అయితే పెంచారంట.
తెలుగులో ఏమంటారు?
తెలుగులో అయితే వాణిజ్య సిలిండర్లు అని అయితే అంటారు.
ఇంట్లో వాడే వాటిని ఏమంటారు? Domestic cylinders.
ఇంట్లో వాడే వాటిని అయితే డొమెస్టిక్ సిలిండర్స్ అని అయితే అంటారు. అవి ఇవి డిఫరెంట్ ఉంటాయి కొంచెం. అందుకోసం మనం హోటల్లో చేసిన దానికన్నా ఇంట్లో చేసింది కొంచెం బాగుంటుంది, టేస్ట్ కూడా వేరే వస్తుంది.
సిలిండర్
అదే కదా.
తిండికి సిలిండర్కి ఏం సంబంధం?
సిలిండర్కి చేసుకున్నాను.
అది జర పెద్దగా ఉంటుంది, జర చిన్నగా ఉంటుంది.
States
cylinder అది కొంచెం పెద్దగా ఉంటుంది, కొంచెం పెద్దగా ఉంటుంది, హైట్లో ఉండదా?
can directly buy rice from FCI, says Food Minister.
దానికి బ్లూ కలర్ వేసి ఉండదా? దీనికి రెడ్ కలర్ వేసి ఉండదా?
FCI means Food Corporation of India.
observe చేసినా ఎప్పుడన్నా?
Delhi government failed to implement drainage plan, says Minister.
ఏది అబ్జర్వ్ చేయలేదు.
HC dismisses Muslim sites plea in Shahi Idgah dispute.
అన్నం వేసినా.
CRPF to replace two battalions of Assam.
Battalions battalion.
Two battalions of Assam Rifles in Manipur. Kuki Zo groups oppose.
Oppose move.
దండుగా కదిలి దండోర మోగించి.
ఇది మాదిగ దండోర, మాదిగ దండోర.
ఇదైతే మాదిగ దండోరా. ఇదైతే డప్పులతో అయితే
మందకృష్ణ మాదిగ, మందకృష్ణ మాదిగ గారు చేశారు.
ఇదైతే
మందకృష్ణ
మందకృష్ణ మాలి గారు అయితే చేశారంట దీన్ని అయితే.
మాదిగ, Mandakrishna
Madiga. Mandakrishna Madiga. Now business page.
ఇది
GST receipt growth rate rail released 10.3 percentage.
నైపుణ్య వర్ధిత అపార అవకాశాలు.
July kitty third highest ever.
నైపుణ్య వర్సిటీతో అపార అవకాశాలు అంటే స్కిల్ వర్సిటీస్తో అయితే మనకైతే చాలా అవకాశాలు అయితే ఉన్నాయని అయితే అంటున్నారు రేవంత్ రెడ్డి గారు అయితే. ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్. మధుమేహాల గాయాలను నయం చేసే బ్యాక్టీరియా.
షుగర్, మధుమేహం.
మధుమేహం అంటే షుగర్.
మధుమేహం అంటే షుగర్ వ్యాధిని అయితే నయం చేసే బ్యాక్టీరియా కూడా అయితే ఉంటుందంట.
కింది డెయిఫ్,
డైఫెన్ను చంపేశాం.
డెయిఫ్, డెయిఫ్.
డైఫ్ను చంపేశాం.
ఇజ్రాయిల్.
ఇదైతే ఇజ్రాయెల్ వాళ్ళైతే డైఫ్ని అయితే చంపేశారంట.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
నాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
And also Hindu news paper.
Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.